తెలంగాణ న్యూస్ మెదక్ జిల్లా రామాయంపేటలో కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు మీడియా సమావేశం నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తామని అవినీతి లేని ప్రజా పాలన కోసం కృషి చేస్తామని అన్నారు రామాయంపేట మండలంలో గౌరవ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు గారి ఆధ్వర్యంలో చేస్తామని గత పాలనలో జరిగిన అవినీతి వెలికి తీసి అవినీతికి పాల్పడిన వారిపై చట్టపర చర్యలు తప్పవని అన్నారు ఈ మీడియా సమావేశంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుబ్రభాత బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రమేష్ రెడ్డి పట్టణ అధ్యక్షుడు వెంకటి తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు తప్పితే దుష్ప్రచారం చేస్తూ ఇంట్లో క్యాన్సిల్ చేస్తాను ఖచ్చితంగా క్యాన్సల్ చేస్తాం ఏ ఇల్లు ఎవరైతే తీసుకొని అమ్ముకుంటున్నారో ఆ ఇల్లు క్యాన్సల్ చేపిస్తాం పేద అరవై ఆరు పేదలకు ఇప్పిస్తాం అదేవిధంగా ఏవైతే యాభై ఆరు ఇళ్ళు మిగిలిపోయినాయో ఆ యాభై ఆరు ఇళ్ళను కూడా అత్యంత నిరుపేదం రామాయపేట పట్టణానికి చెందిన నిరుపేదలకు ఏదైనా రోడ్ వైటింగ్లో ఇల్లు పోతే వాళ్ళు నష్టపోతే వాళ్లకు ఇవ్వడానికే పెట్టడం పెట్టడం తప్పితే ఇంకో రకంగా వాడుకునే ప్రసక్తి లేదు అదేవిధంగా మొరం సమస్య మట్టి కొట్టని సరే కాంగ్రెస్ పార్టీలు కొట్టేస్తే సమస్య ముందుకు తీసుకురావడం జరిగింది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మొరం కుట్టడానికి వ్యతిరేకం కాదు వాళ్ళకి ఏదైతే పది సంవత్సరాలుగా అలవాటు అయిందో ఆ ప్రయత్నాన్ని ఆపిస్తున్నాం వాళ్ళు ఏదో పది సంవత్సరాలుగా గుట్టలన్నీ తొప్పేసారు గుట్టలన్నీ దొబ్బి ఐదు వందలకు ఆరు వందలకు ఏడు వందలకు ఒక ట్రాక్టర్ అమ్మడం జరిగింది దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఇప్పుడు కూడా అదే స్టేజి ఉన్నాం ఖచ్చితంగా రామాయపేట పట్టణ పౌరులకు ఎవరికి బురం అవసరం ఉన్న నాలుగు వందల నాలుగు వందల యాభై రూపాయలు పడితే ఎవరన్నా కొట్టిన ట్రాక్టర్ మాకు అభ్యంతరం లేదు నాలుగు వందల కొట్టినట్టయితే స్వచ్ఛందంగా మేము ముందుగా పడి బురం ముట్టుకోని అనుమతి ఇప్పాం ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వానికి ఎలాంటి ట్యాక్సీ కట్టడం లేదు గా తీసుకుంటే వాళ్ళు ట్యాక్సీ కట్టారు ట్యాక్సీ కట్టాలంటే ట్రాక్ మూడు వందల యాభై వందల ట్యాక్సీ కట్టాలి కడతాయి ఒక మామూలు ఇల్లు కట్టుకోవడానికి ఎనిమిది వందల వెయ్యి రూపాయలు కట్టరు మేము దానికి ఖండిస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ట్యాక్స్ కట్టలేరు కాబట్టి మన ప్రజలు కట్టుకునే ప్రజలకు అందుబాటులో ఉండాలని కనీసం ఒక వంద రూపాయలను తగ్గించాలి ఐదు వందల యాభై ఆరు నుంచి ఏంటంటే రామాయణపేటలో కానీ రామాయంపేట మున్సిపాలిటీలో కానీ రామాయంపేట మండలంలో కానీ నిజాంపేట మండలంలో కానీ ఈ ప్రాంతంలో ఈ బ్లాక్లో ఉన్న శంకరాంపేట మండలంలో కానీ ఈ మండలాలకు పూర్తి బాధ్యత రామాయంపేట పట్టణం నుంచి మేము వహిస్తున్నాం అభివృద్ధి కార్యక్రమం మంచిగా చెడు కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే గారి తరఫున బాధ్యత వహిస్తున్నాం మేమే ఎట్టి పరిస్థితుల్లో తప్పుకునే ప్రసక్తి లేదు ఎన్నికలకు ఏ వాగ్దానాలు చేసినామో అవన్నీ ఖచ్చితంగా ఒక్కటి కూడా మిస్ కాకుండా ప్రతి సమస్యను ఏదో దృష్టికి ప్రతి దాన్ని పరిశీలించి ఖచ్చితంగా అమలు చేస్తామని తెలియజేస్తున్నాం ఎందుకంటే వచ్చి నిల్వలు కూడా రాలేదు ఎమ్మెల్యే గారు కూడా సీఎం గారు ఇప్పటి దాదాపు పర్యటనలో వెళ్ళడం జరిగింది కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా అందుబాటులో లేకుంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రతి గ్రామాన్ని ప్రతి వార్డుని వీడిగా తీసుకొని మేము అప్పుడు ఏమైతే హామీలు ఇచ్చినో అవన్నీ నెరవేర్చడానికి ప్రయత్నిస్తూ అన్ని సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేస్తూ అదేవిధంగా రామాయణపేట పట్టణానికి వచ్చినట్టయితే రామాయణపేట పట్టణంలో ముఖ్యంగా రెండు సమస్యలు మా ముందు మా రామాయణపేటలో డబుల్ బెడ్రూమ్ సమస్య డబుల్ బెడ్రూమ్లు ఇంకో యాభై ఆరు కిలో మిగిలినాయో చెప్పలేదు కానీ అలాటైన ఇందులో కూడా ఇరవై నుంచి ముప్పై ఇల్లు అమ్మకానికి ఉన్నాయి సేల్స్కున్నాయో చెప్పడం జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో సేల్సిన తిరిగి అమ్మకానికి మేము అనుమతించే ప్రసక్తి లేదు అమ్ముకున్నట్టయితే ఆ ఇంకా క్యాన్సల్ చేయిస్తాం పేదలకు అర్పులైన పేదలకు ఇప్పిస్తామని తెలియజేస్తున్నాం ప్రత్యేక స్వతంత్రాల మేము పేద ప్రజలకు అండగా ఉంటాం వ్యతిరేకంగా చేసేది లేదు అంటే టీఆర్ఎస్ నాయకులకు అలవాటు దందాలు చేసి పదిహేను పల్లె కాబట్టి వాళ్ళు ప్రజలు ఓడించారు మేము ఆ దందాలను అనుమతించే ప్రసక్తి లేదు వాళ్ళ దందాలను అడ్డుకుంటున్నాం అని చెప్పి వాళ్ళ అక్రమాలను అడ్డుకుంటున్నామని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నాం దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది అవినీతి రహితంగా ఈ పట్టణంలో కానీ ఈ మండలంలో కానీ ఈ ప్రాంతంలో అవినీతి రహితంగా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పనిచేస్తాం దానికే కట్టుబడి ఉన్నాం ఎక్కడైనా కాంగ్రెస్ నాయకుడు కానీ కాంగ్రెస్ కార్యకర్త కానీ ఎవరినైనా బెదిరించో బుదిగించో డబ్బులు అంటే మా దృష్టికి తీసుకెళ్ళాలి వాళ్ళు అవసరమైతే పార్టీ నుంచే బహిష్కరిస్తాం దానికి ఎమ్మెల్యే గారు కట్టుబడి ఉన్నారు మేము కట్టుబడి ఉన్నాం ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఈ ప్రాంత అభివృద్ధికి అభివృద్ధి చేసి చూపిస్తాం రామాయపేట పట్టణం వాళ్ళు ఆయన సర్వనాశనం అయింది ఇలా రామాయపేట పట్టణంలో హైవే పోయిన మట్టి పోసే రోడ్లు నడిపించిన వాళ్ళు పది సంవత్సరాలు మురం పోసుకుంటాం డాంబర్ రోడ్డు ఖరాబ్ చేయడం జరిగింది మేము అట్లా కాదు వైడనింగ్ స్పష్టంగా ఈ బైపాస్ నుంచి ఆ బైపాస్ బైపాస్ తరపునింగ్ చేస్తాం డివైడర్లు పెడతాం అన్ని సమస్యలు ఒకటి ఒకటి నెల రెండు నెలల్లో ప్రణాళికలు తీసుకొని ముందు పోతాం అదేవిధంగా మున్సిపాలిటీకి ఖచ్చితంగా ఇప్పుడు మీ ముందు కూడా స్పష్టంగా చెప్తున్నాం వాళ్ళకి నిధులు రాలేవు అప్పుడు కేసీఆర్ గారు ఎన్నికల ముందు ఏదైతే తప్పుడు హరీష్ రావు గారు తప్పుడు వాగ్దానాలు చేసి ఇరవై ఐదు కోట్లు ఇచ్చినాం యాభై కోట్లు ఇచ్చినామంటారు ఒక్క రూపాయి కూడా రాబోయే పెట్ట పట్టణానికి అభివృద్ధికి రాలేదు వాళ్ళు రాలేదు కాబట్టి ఆ నిధులు ఖచ్చితంగా ఆలబేయడం జరిగింది వాళ్ళు పెట్టే ప్రాంతాల్లో మేము పెట్టడం ఉండదు ఎక్కడ ప్రజలకు అవసరము ఎక్కడ ఈ ప్రాంత ప్రజలకు అవసరము అవి అక్కడే కొత్త నిధులు తీసుకొచ్చి అక్కడే అభివృద్ధి చేస్తాం తప్పితే వాళ్ళ ఈ కౌన్సర్ పెట్టినానో చైర్మన్ పెట్టినానో వైస్ చైర్మన్ పెట్టినానో మేము పనులు చేయదలుచుకోలేదు మేము మా నాయకులకు కూడా మా నాయకుల ఇంట్రెస్ట్ ఏం ఉండదు మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో రోహిత్ రావు గారి నాయకత్వంలో మేము మా నాయకులు కార్యకర్తలు అందరూ పనిచేస్తారు అవినీతి రహితంగా అయ్యారు మా ఎమ్మెల్యే గారు రైతు అవినీతి రహితంగా పనిచేస్తాము అంటూరులో దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కట్టుబడి ఉన్నారు మేము పదే పదే చెప్తున్నాము రామయ్యపేట పట్టణంలో కానీ మండలంలో కానీ దుష్పచారం చేస్తే నియాపేట మండలంగా దాన్ని అందిస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అనుమతించే ప్రసక్తి లేదు పత్రికా సభ్యుల దృష్టికి వస్తే కూడా మా దృష్టికి తీసుకురండి మేము సరి చేస్తాం 4G တွေမှာသုံးလို့ရပါတယ်။ဒါပေမဲ့ဒါကတကယ်တော့ဒါက